20 సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కష్టపడి పిల్లల్ని ఆ మందిరంలోకి అసలు ముందు వచ్చామండి. దేవుడు ఎంతో మమ్మల్ని దీవించి ఆశీర్వదించి రెండు ఇళ్ళు ఇచ్చి మమ్మల్ని ఎంతో ఘనంగా ఉంచాడండి. నా బిడ్డలే, నాకు ఇద్దరు బిడ్డలు ఇచ్చాడండి. ఆ బిడ్డలు కూడా వివాహాలు జరిగినాయండి. క్రిస్మస్ ఆశ ఉండబట్టే మేము ఎంత ఘనంగా ఉన్నామండి. మమ్మల్ని ఎంతో దేవుడు ఘనంగా ఉంచాడండి. నా బిడ్డకు కూడా రూపాయి లేకుండా జాబ్ వచ్చిందండి. జాబ్ వచ్చింది. నా బిడ్డలు కూడా వివాహం జరిగింది. మా అమ్మాయి కూడా బాబు పుట్టాడండి. నా కొడుకు కూడా బాబు పుట్టాడు. నేను అప్పుడు మా కోడలు నెల తప్పినప్పుడు అనుకున్నానండి, నేను బాబు పుడితే కనుక ఇస్రాయేల్ రాజు అని పేరు పెట్టుకుంటాను, నాన్నగారి పేరు పెట్టుకుంటాను అయ్యా. నేను అంతా ప్రార్థన చేసుకున్నానండి. మేము ముగ్గురు ప్రార్థన చేసినప్పుడు దేవుడు దర్శనంలో ఈయన బాబు పుట్టినట్టు చూపించాడండి దేవుడు. ఆ యొక్క తండ్రి గారు చెప్పినప్పుడు మీకు బాబు పుడతాడు. అసలు నెల తప్పిన కాడి నుంచి తండ్రి గారు నోట అంటే అబ్బాయి పుడతాడమ్మా, అబ్బాయి పుడతాడమ్మా అదే అనేవాళ్ళండి పద్దాక. తండ్రి గారు నోరు సలం వల్ల నాకు మనవని ఇచ్చాడండి దేవుడు. గొప్ప కార్యం చేశారండి. ఆ బిడ్డకు కూడా ఎంతో ఆరోగ్యం నుంచి సంవత్సరం నుంచి ఒక్కరోజు జలుబు చేసిందండి. ఇక మళ్ళీ అసలు తెల్లారు కూడా జలుబు ఉండదండి. అంత ఆరోగ్యంగా దేవుడు ఉంచుతున్నాడండి ఆ బాబుని. ఆ బాబు కోసం మీ అందరూ ప్రార్థన చేయండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా బిడ్డల గురించి, నా మనవల గురించి, మనవళ్ళ ఇద్దరి గురించి ప్రార్థన చేస్తారని మీ అందరిని అడిగి పెట్టుకుంటున్నానండి.